ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా పెండింగ్ మిషన్స్ మనం ఉన్నాయి కాబట్టి మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే మనం ఇప్పించుకోవాలని. మరి నేను నిన్న మీరందరూ కూడా ఎక్కడో చాలా దూరాభారాల నుంచి వచ్చినా కూడా సార్ మీద గౌరవంతో సార్ వచ్చినాకే తీసుకుంటా ఉన్నారు, దానికి చాలా thanks. మరి ఇప్పుడు మిగతా మిషన్లు కూడా సార్ డిస్ట్రిబ్యూషన్ చేసి బయలుదేరి వెళ్ళడానికి వచ్చారు. మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని ఈసారి ఎమ్మెల్యే నుంచి ఇంకో పదవిలో చూడాలనుకుంటున్నారు కదా, చూడాలి. ఓకే, అందరికీ ఓట్లు వచ్చినాయమ్మా? నాకైతే రాలేదు, మా ఇంట్లో ఏడుగురికి రాలే విజయవాడలో. ఒక్క ఓటుతో కూడా ఓడిపోతారు. ఎందు మనుషులది ఎందు వర్ధిల్లాలి కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం గౌరవప్రదంగా ఉండాలి. మరి ఇప్పుడు మిషన్లు తీసుకునేటప్పుడు కూడా డిస్ట్రిబ్యూషన్లో కూడా కొంచెం క్రమంగా రావాల్సిందిగా కోరుచు ఎగబడకుండా రండి. సార్ మరి అడిగొప్పల ప్రోగ్రాం ఉంది, నిన్న మరి క్యాన్సిల్ అయింది కాబట్టి ముందుగా ప్రథమ స్థానం మనకిచ్చారు. అందు నిమిత్తం చప్పట్లు కొట్టి సార్ని ఘనంగా ఎన్నిసార్లు చప్పట్లు కొట్టమన్నా కూడా స్లో. ఓకే, మన మధ్యలో ఉన్న ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మాట్లాడాలి.
మిషన్ల పంపిణీ కార్యక్రమం ఏదైనా ఇక్కడున్న నా సోదరి సొసైటీ అధ్యక్షురాలు కోటేశ్వరమ్మ గారికి, ఇక్కడున్న నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను ఈ మంచి ప్రోగ్రాం ఈ కార్యక్రమంకి వచ్చిన అందరికీ హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన అందరూ కూడా చిన్న కుటుంబాల నుంచి పేదవాళ్ళందరూ చాలా మంది ఉన్నారు. మీరు స్వయంగా అంటే మీ కుటుంబ భారాన్ని మీరు కొంత పంచుకోవడానికి ఏదైతే మిషన్లు ఏదైతే ఉచితంగా కూడా ట్రైనింగ్ ఇవ్వటం, ట్రైనింగ్ నేర్చుకోవటం, తద్వారా ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించి కొంత చేదోడు వాదోడుగా ఉండటానికి, మీ కష్టపడి పనిచేయడానికి, ఈ నేర్చుకోవడానికి ముందుకొచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఇవే కాదు, ఈరోజు ఎవరేమనుకున్నా కూడా ఈ రాష్ట్రంలో ఉండే పేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని మీకు కొంత ఆసరాగా మీకు ఒక మీకు ఒక సహాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో, అంటే ఇక్కడ చాలా మంది గత ప్రభుత్వాలు కూడా చూశారు. నేనేమి ఈ సందర్భంగా రాజకీయాల జోలికి వెళ్ళటలేదు, కానీ కొన్ని వాస్తవాలు అయితే కొంచెం గుర్తు చేయాల్సిన పరిస్థితి గత ప్రభుత్వాలు కూడా చూశారు.
ప్రతి గ్రామంలో కూడా చిన్న పేద కుటుంబం సంబంధించి వాళ్ళ పిల్లల్ని పోషించుకోవడానికి కానీ, వాళ్ళ పిల్లల చదువులకు కానీ, మీ కుటుంబ అవసరాలకు కానీ ఈరోజు జగనన్న ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు మొదలుపెట్టారో, ఇప్పుడు మీకు అమ్మఒడి కానీ, లేకపోతే అలాగే చేయూత కార్యక్రమం ద్వారా కానీ, అలాగే మీ ఇంట్లో పెన్షన్ కానీ, లేకపోతే మీ పిల్లలు చదువుకోవటానికి ఉచిత ఏదంటే మీ స్కూల్కి పంపించిన పిల్లలకి ఏదైతే బుక్స్ కానివ్వండి, ట్యాబ్స్ ఎయిత్ క్లాస్కి మొన్న జగనన్న పుట్టినరోజు కూడా ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క ట్యాబ్ ఖరీదు, ఎయిత్ క్లాస్ వరకు ట్యాబ్లు కూడా ఇచ్చే కార్యక్రమం జగనన్న చేశాడు. అలాగే మీకు కొంత చేదోడుగా అంటే మీ పిల్లల్ని స్కూల్కి పంపిస్తే మీకు ఇబ్బందికరంగా ఉండకుండా ఉండటానికి కూడా మీకు అమ్మఒడి ద్వారా డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇలాగా పేద కుటుంబంలో ఉండే పిల్లల్ని చదివించాలి, వాళ్ళకు ఉపాధి చూపించాలి. ఏదైతే ఇక్కడ ఉన్న చాలా మంది అక్క చెల్లెలు కూడా మీరు డ్వాక్రాలో కూడా ఉండుంటారు. గతంలో జగనన్న మీకు డ్వాక్రా రుణమాఫీ ఏదైతే ఉందో నాలుగు దఫాలుగా నేను ఇస్తానని చెప్పడం, మూడు దఫాలు ఇవ్వడం జరిగింది. రేపు జనవరిలో కూడా ఇచ్చిన కమిట్మెంట్ కూడా
ఇదిగారమ్మా లేట్ అయితే చేయాలమ్మా.
ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు.
ఈరోజు ఒక యాభై మిషన్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తామని చెప్పారు. అలాగనే జనవరి పద్దెనిమిదో తారీఖున కూడా ఇంకొక ప్రభుత్వం నుంచి ఇంకొక అరవై మిషన్లు కూడా రాబోతున్నాయన్నారు. ఖచ్చితంగా అవి కూడా ఆ రోజు కూడా నేను అందుబాటులో ఉండి అవి కూడా మీ అందరికీ డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం చేస్తాను. మీ అందరికీ మరి ఒకసారి అడ్వాన్స్ కొత్త సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. కొత్త సంవత్సరం అందరూ మనందరం బాగుండాలి, మన కుటుంబాలు అందరూ బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా కొత్త సంవత్సరం జరిగిపోవాలని కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మేరీ కటికల మేరీ, ఆలేటి లక్ష్మి, సాలమ్మ, మాచర్ల సుజాత, తాటి పద్మావతి, చింతలపల్లి రత్నకుమారి, విజయరాణి, చిలుకూరి విజయరాణి, అన్నం మౌనిక, పున్నా పోలమ్మ, దార్ల ఇందిరా కుమారి, దేవల్ల వెంకటలక్ష్మి, టి శ్రీలత, రోజారాణి, మీరందరూ కూడా స్టేజీ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
Next Aleti Lakshmi. Sujatha next. Sujatha Padmavathi. Next Ratnakumari. Ratnakumari, Vijayarani, Mounika, Polamma, మా ఇందిర, దేవల వెంకటలక్ష్మి.
పూజిత మహిళా సొసైటీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ యొక్క అధ్యక్షురాలు ఎర్రబోతుల కోటేశ్వరి అని నేను రెండు వేల ఒకటి నుంచి కూడా పేద ప్రజలకి నేర్పించుకుంటూనే అనేక సర్వీసులు చేసుకుంటూ రెండు వేల పద్నాలుగుకి నేను గవర్నమెంట్లో ఎన్రోల్ అయ్యాను. రెండు వేల ఒకటి నుంచి కూడా రోడ్ల మీద కాలువ గట్టున ఉండే వాళ్ళ మీదకి విజయవాడ దగ్గరికి వెళ్ళి ఇళ్ళమ్మటి వెళ్ళి నేర్పించి వంద మందిలో పది మందికి మిషన్లు ఇచ్చి వాళ్ళకి అలా జీవనోపాధి ఇచ్చి, అలా గుంటూరు, పిడుగురాళ్ళ, మళ్ళీ మాచర్లపట్నం, మండాది, బోదివేడు, కొత్తపల్లి, ముటుకూరు అన్ని గ్రామాల్లో అలా చిన్న చిన్న చిన్నగా పెట్టుకుంటూ వచ్చాము. దీని వెనకమాల చాలా కష్టం ఉంది, అదంతా బిజినెస్ మీకు తెలుసు. చాలా కష్టపడి దేవుడు ఈరోజు నన్ను ఈ స్టేజ్లోకి తీసుకొచ్చాడు. మీకు అందరికీ ఆ విషయం తెలిసిందే. మరి ఈరోజు పూజిత మహిళా సొసైటీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ వారిచే నిర్వహించబడిన ఈ ఉచిత కుట్టు మిషన్లు మరి మా యొక్క సొంత డబ్బులతో మరి సంస్థ ద్వారా ఇవ్వాలి అని మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మీరు పిలిపించుకొని నేను ఇచ్చాను. వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున మనం ఏదైతే గవర్నమెంట్ ప్రోగ్రాం పెట్టామో పద్దెనిమిది టు ఇరవయో తారీఖు లోపు వారికి కూడా ఆ మిషన్లు వస్తాయి. ప్రతి ఒక్కళ్ళకి సర్టిఫికెట్లు, మిషన్లు అందరికీ అందుబాటులోకి అన్నీ వస్తాయి. మరి ఇప్పటిదాకా నా దగ్గర నేర్చుకున్న వాళ్ళందరూ కూడా బ్యూటీషియన్ నేర్పిన వాళ్ళు కూడా పార్లర్స్ పెట్టుకున్నారు. ఇదే మాచర్ల ఏరియాలో రెండు వేల ఐదో సంవత్సరంలో ఇక్కడే ఉండి రామా టాకీస్ లైన్లో దాదాపు కొన్ని వందల మందికి నేను బ్యూటీషియన్ నేర్పించాను. నా పేరు కోటేశ్వరి. వాళ్ళు బ్యూటీషియన్లో బేసిక్, అడ్వాన్స్, డిప్లొమా మూడు నేర్చుకున్నారు. చాలా ఖర్చు పెట్టి నేర్చుకున్నారు. ఈరోజు వాళ్ళు లక్షాధికారులు అయి ఉన్నారు. మరి నేను వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు నన్ను గుర్తుపడుతున్నారు, మేడం అని నమస్తే పెడుతున్నారు. నమస్తే అవసరంలా, వాళ్ళ జీవనోపాధి జీవనోపాధికి మనం హెల్ప్ చేసాం చాలు. నాకు వచ్చిన విద్యని అనేకులకు అలా పంచుకుంటూ వెళ్ళిపోయాను. మరి మీరు అందరూ కూడా ఎంతమంది సహకారం, నాలుగు వందల మంది, ఐదు వందల మంది ఎక్కడో విజయవాడలో ఉండి ఇక్కడికి వచ్చి కూడా మేము నేర్పించడానికి, మరి ఇక్కడి నుంచి అక్కడి వరకు అలాగా మేము జనాల్ని సర్కిల్ని చైన్ సిస్టమ్ ఎక్కడ వదలకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటూ వచ్చాము. కాబట్టి మరి ఈరోజు ఇన్ని వేల మందిని, ఒక లక్ష మందిని మినిమం విజయవాడ నుంచి, బందర్ నుంచి పల్నాడు వరకు నాకుగా నమ్మకస్తులుగా ఉండేవాళ్ళు ఒక లక్ష మంది జనాలు మొత్తం. ఈ లక్ష మంది జనాలకు కూడా నేను అన్నిగా నేర్పించాను. బ్యూటీషియన్ కానీ టైలరింగ్లు కానీ అన్ని కోర్సులు ఇచ్చాము. ఇంకా వివిధ కోర్సులు కావాలి అంటే స్పెషల్గా నేర్పించేవాళ్ళం మేము. నేను ఉండేది విజయవాడ సీతారాంపురం ఐబాకో దగ్గర, సత్యనారాయణపురం ఐబాకో. ఇంకా మీకు ఎవరికైనా డౌట్లు కావాలన్నా కూడా నేను ఇప్పుడు ఎమ్మెల్యే గారికి ఇంకో విషయం చెప్పాను. ఏంటంటే హాస్పిటల్కి ఎంతోమంది డాక్టర్స్ అందరూ నా దగ్గరికి వచ్చి విజిటింగ్ కార్డ్స్ అవన్నీ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే సొసైటీలో కొన్ని వేల మంది నాకు తెలుసు కాబట్టి డాక్టర్స్ వచ్చి ఆ కోటేశ్వరి నీ పేరు చెప్తే ఎంత సీరియస్ కండిషన్ అయినా మేము ముందు ఐసీయూలో జాయిన్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. సో నా మహిళా సొసైటీలో ఉన్న జనాలకి ఈ రోజు నేను అనగా ఇరవై నాలుగో తారీఖున ప్రతి ఒక్కరికి విజిటింగ్ కార్డు ఇస్తున్నాను. ఏమన్నా కాళ్ళు చేతులు ఇరగకూడదు, ఏమి చేయకూడదు, కీడెంచి మేలంచాలి. ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో కూడా రెండు వందల రూపాయలకు కూడా పక్కన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడుక్కునే స్థితి, అంటే మన దగ్గర ఉండవు. ఒక్కోసారి యాక్సిడెంట్ జరిగితే ఎక్స్పెక్ట్ చెయ్యము, ఏమీ ఆలోచించము. కానీ మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళే లోపే ఆ కాలుకి ఏదో ఒకటి అయింది. గ్యాస్ నొప్పి అని ఎంతోమంది కాళ్ళు మోకాళ్ళ నొప్పులు అండ్ వెన్నుపూస తిరిగిన Vijayawada Sunrise hospital doctor Narendra గారు, నేను విజిటింగ్ కార్డ్స్ ఇస్తున్నాను. విజిటింగ్ కార్డ్స్ ఇదిగోండి. ఈ visiting cards doctor Sunrise hospital వెనక ఏమీ లేదు. నేను ఇచ్చిన విజిటింగ్ కార్డులో ఒకవేళ ఏదైనా ఇరిగినా మీ బంధువులకి ఏమన్నా అయినా వెనక నా పేరు రాసుకొని వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి. ఐదు వేలు ఉన్నా రెండు వేలు ఉన్నా వెళ్ళిపోండి. ఫస్ట్ మీ ప్రాణాలు కాపాడుకోండి, తర్వాత ఆప్షన్ తర్వాతది. ఇంకోటి, ఇప్పుడు బాగా ప్రమాదకరమైన రోగాలు హార్ట్ అటాక్. అది గ్యాస్ నొప్పి తెలియట్లేదు, హార్ట్ అటాక్ తెలియట్లేదు. అది నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. డాక్ దానికి కూడా డాక్టర్ వైవీరావు విజయవాడ అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్గా పేరు చెప్పండి, దేవుడు నాకు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఇచ్చాడు, కోటేశ్వరి మేడం పంపించారని వెళ్ళి జాయిన్ అవ్వండి. మీకు రోగాలు రావాలి అని కాదు నేను చెప్పేది, మనకు ఒక ఆఫర్ వచ్చింది. నేను ఎన్నోసార్లు చెప్పా, మా నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చి ఐసీయూలో పెట్టి గోల్డ్ తాకట్టు పెట్టి మా నాన్నగారికి యాభై వేలు కట్టేలోపు చనిపోయాడు. ఆ టైంలో నాకు ఇట్లాంటి ఆఫర్స్ లేవు, ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ తెలియదు మనకి. ఈరోజు
మేడం, ఈ కార్తీక దీపం సీరియల్లో వంటలక్క ఎంత ఫేమస్ అయిందో బయట ఉన్న వాళ్ళందరూ మీ గురించి మాట్లాడుకుంటున్నారు, మిషన్ లక్క మిషన్ లక్క అని. దీని గురించి మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏం లేదు సార్, నేను కూడా ఒక పేద కుటుంబంలో పుట్టిన అమ్మాయిని. మా అమ్మ వాళ్ళు ఇడ్లీ వ్యాపారం, నేను పేద కుటుంబం నుంచి ఎదిగిన దాన్నే. ఎంతోమంది ఎన్నన్నా కూడా తెలియక అంటారని అలా వదిలేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాను. ఇడ్లీ వ్యాపారం చేసుకుంటూ అలా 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 అంచెలంచెలుగా ఎదుర్కొంటూ వచ్చాను. అలాగే నేను నేనే విద్య నేర్చుకున్నానో కూడా పది మందికి అది నేను నేర్పించి, వాళ్ళని ఇప్పుడు ఆల్రెడీ నేను నేర్పించిన వాళ్ళు కూడా చాలామంది కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతున్నారని వాళ్ళే సాక్ష్యాలు ఇచ్చారు. వాళ్ళ మనస్సాక్షులు తెలుసు ఇవన్నీ కూడా. సో ఇంకా అనేక చోట్లకి ఇలా వెళ్ళిపోవాలని. నాకు ఇంకొక విషయం ఏంటంటే, అన్ని స్కిల్ డెవలప్మెంట్లో మనకి దేవుడి దేవాలు ఉంది. సీడాప్ స్కిల్ డెవలప్మెంట్లో ఇది జగనన్న దాకా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సీడాప్ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళకి ఇంపార్టెంట్ అయిన వాళ్ళకి ఇస్తున్నారు, కానీ నాలాంటి వాళ్ళకి ఇస్తే, మా సంస్థ లాంటి వాళ్ళకి ఇస్తే, ఇట్లాంటి పల్నాడు ప్రాంతంలో అనేక కోర్సులు నేర్పించి వీళ్ళకి ప్లేస్మెంట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాము. అదొకటి జగనన్న దాకా ఈ విషయం తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అయితే ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయం నా శత్రువులకి బ్యాడ్ న్యూస్, నా మిత్రులకి గుడ్ న్యూస్. ఇప్పుడు నేను చెప్పేది పల్నాడులో ఇంకొంచెం పెద్ద సంస్థగా స్థాపించబడబోతుంది జనవరి పద్దెనిమిది ఇరవై తారీఖున. మీరందరూ కూడా ప్రోత్సాహం చేయాలి. మరి ఓట్లు అందరికీ వచ్చినాయని మన వాళ్ళు చెప్తున్నారు. ఈ విషయాన్ని మాత్రం ప్రత్యేకంగా జగనన్న దగ్గరికి తీసుకొని వెళ్ళాలండి. మీడియా వాళ్ళకి ప్రత్యేకంగా చెప్తున్నాను. సొసైటీ తరపున ఒకరిని ఇద్దరిని కలిపితే ఏం చెప్పలేరు. సొసైటీలో లక్షల మందిలో తిరుగుతున్నాను కాబట్టి జనాల యొక్క మైండ్ సెట్, వాళ్ళ యొక్క మాట తీరు నాకు తెలుసు. సో
ఈ రంగంలో ఇప్పుడు మీరే అన్నారు శత్రువులు మిత్రులు అని. శత్రువులు ఉన్నారా మీకు?
శత్రువులు ఉండబట్టి నేను ఇంత దాకా డెవలప్ అయ్యా. శత్రువులు ఉండాలి ఎప్పుడైనా. ఎప్పుడు శత్రువులు ఉన్నప్పుడే మనం సక్సెస్ అవుతాం. శత్రువులు లేకపోతే మనం డెవలప్ అవ్వలేము. శత్రువులు ఉంటేనే మనం సక్సెస్ఫుల్లో వెళ్తాం. ఎప్పుడు మిత్రులు ఉంటే వాళ్ళు ఎవరో తెలియదు. ఈ రోజుల్లో భార్యని భర్త, భర్తని భార్య, బిడ్డల్ని తల్లి నమ్మే స్టేజీలో లేదు. బిజినెస్ అనేది ఎవరికి వాళ్ళే తయారు చేసుకొని వాళ్ళే సృష్టించుకొని వాళ్ళే ఒక రూపాయి సమృద్ధిగా భర్త దగ్గర ఉన్న భార్య దగ్గర ఉన్న ఏర్పాటు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, జగనన్న జగనన్న దగ్గరికి తీసుకెళ్లాల్సిన విషయం ఏంటంటే, విజయవాడ సత్యనారాయణపురం ఐబాకో దగ్గర మా హౌస్. నా ఇంట్లో ఆరు ఓట్లు రాలేదు. ఓట్లు ఎందుకు రాలేదో మాకు తెలియదు, ఎంక్వైరీ చేసుకోవాలి. అలాగే కార్పొరేటర్స్ పేరు నేను చెప్పను, కానీ ప్రతి ఒక్క కార్పొరేటర్ వచ్చి మాకు ఒక విలువ లేదు కోటేశ్వరి, కుక్కకి లేదు నాకు లేదు విలువ, మేము ఎన్నో డబ్బులు పెట్టుకొని ఇలా వచ్చాం, వాలంటీర్స్కి ఇచ్చిన విలువ మాకు ఇవ్వట్లా. వాలంటీర్స్ ఉండాలి, కానీ ఎమ్మెల్యేలు కార్పొరేటర్ల సమక్షంలో వాళ్ళ అథారిటీలో ఉండి కార్పొరే వాలంటీర్స్ ఏదైనా చేయొచ్చు. మాకు అసలు విలువే లేదు, మమ్మల్ని కుక్కను తీసేసినట్టుగా తీసేస్తున్నారని చాలామంది కార్పొరేటర్స్ చెప్పారు. నా దాకా వచ్చింది కాబట్టి ఒక పూజిత మహిళా సొసైటీ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ ప్రెసిడెంట్గా నేను చెప్పగలుగుతున్నాను.
మరి ఈ విషయం మీరు చెప్తే జగనన్న దాకా చేర్చండి, లేదంటే ఆపేసుకోండి, అది మీ ఇష్టం. నా దాకా వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే వాలంటీర్స్కి తీయమని కాదు, వాలంటీర్స్ ఖచ్చితంగా ఉండాలి. వాలంటీర్స్ ఉండబట్టే ఈ వ్యవస్థ ఎంతవరకు ఉంది. సో కార్పొరేటర్లు వచ్చి ఎమ్మెల్యేలకి కార్పొరేటర్లు కానీ ఎవరైనా సరే విలువ లేదు అనే క్వశ్చన్ మార్క్ ఉండకూడదు. గతంలో ఏంటంటే ఒక స్టాంప్ వేయంగానే కార్పొరేటర్ గారు దానికి ఒక విలువ ఉండేది, ఇప్పుడు ఆ విలువ లేదని ఫీల్ అవుతున్నారు. కార్పొరేటర్ గారు ఉన్నా, ఎమ్మెల్యే గారు ఉన్నా, ఎవరున్నా కూడా వాళ్ళు ముద్ర వేసి వాలంటీర్ దగ్గరికి వెళ్ళిపోతే అదొక వాల్యూ. అదొక్కటే కానీ మైనస్ పాయింట్ ఇంకేం లేదు జగనన్నకి. ఇంకా అన్ని విషయాల్లో ముందు రంగంలో ఉన్న జగనన్నకి ప్రత్యేకమైన నా హృదయపూర్వక ధన్యవాదాలు.